ఇప్పుడే కనకం ఇంటికి రీచ్ అయినామండి. ఇప్పుడు కనకం ఇల్లు చూడాలండి, ఎలకలతో నిండిపోయి ఉంటుంది. ఎలకలు మొత్తం కొరిగేస్తుంటాయి చూడండి. పోయినసారి మరి అన్నీ పోయినాయి అనుకున్నా కానీ మరి ఉండే ఉంటుంది ఒకటి రెండు,
మళ్ళీ పెట్టేది జాగ్రత్త.
ఒకటి రెండు మళ్ళీ చేరతాయి.
ఇక్కడ ఉన్నాను సంవత్సరం.
ఈ ఇల్లు బాగుంది, నువ్వు ఇంట్లో ఉండాల్సింది కనకం.
మరి నాకు ఎట్టేసాడు పైకి అక్కడ అంటే అక్కడ పైన ఎవరు రాలేదు.
ఆ? ఈ ఇంట్లో ఉండుంటే నీకు ఎలకల బాధ ఉండేది కాదు.
బాబు ఇక్కడ చేద్దాం ఇంట్లో వస్తుంది
ఎలకలు ఉన్నాయా? కానీ ఇల్లు బాగుంది నీట్గా. ఇల్లు ఇంత నీట్గా ఉంది, ఎలకలు ఎట్లా వస్తున్నాయి?
తోటలమ్మా, కింద చెట్టు, పైన చెట్టు ఉంది కదా, చెట్టు కూడా వచ్చేది.
అది రెండో ఫ్లోర్కి, రెండో ఫ్లోర్ మూడో ఫ్లోర్కి.
ఇది ఏంటి జరిగింది? జరిగితే వెళ్ళిపోయింది. ఇంటి దగ్గర ఉంది.
కనుక నా మామిడి చెట్టు ఏంది ఇదంతా పాడైపోయింది, దుమ్ము దుమ్ము అయింది, ఇంత గలీజ్ అయిపోయింది ఇల్లు. అనుకున్నా నేను, నాకు తెలుసు ఎలకలు ఉన్నాయి,
అబ్బా
ఎలకలు ఉన్నాయని నాకు తెలుసు.
అబ్బా,
వచ్చినాయి మళ్ళీ ఎలకలు ఎక్కడి నుంచి వచ్చినాయో మరి.
ఆటికి అయిపోయిందమ్మా, జన్మ అయిపోయింది. ఇంకా
మొన్ననే అన్ని ఎలకల్ని మనం పంపించేసినాం, మళ్ళీ ఎందుకు వచ్చినాయి అంటావు?
అయిపోయింది. అద్దం మంచి అద్దం పగలగొట్టేసి
దేవుడు దేవుడు బొమ్మలు కూడా పడేసినాయి. అయ్యో సాయిబాబా బొమ్మ పగిలిపోయింది కనుకో,
చూసా. మళ్ళీ 5 కేజీలు ఉల్లిపాయలు 3 కేజీలు తినేసి.
సాయిబాబా బొమ్మ పగిలిపోయింది. బల్లి ఉల్లిగడ్డలు తిన్నాయా? ఎలకలు పాపం ఇల్లు మొత్తం పాడు చేసినాయి. ఇంత పెద్ద ఫ్లోర్లోకి ఎలకలు ఎట్లా వస్తున్నాయో ఏమో మరి. ఇంక ఈ రూమ్లో చూడాలి, ఈ రూమ్లో ఇంకా ఉంటాయి ఎలకలు, మామూలుగా ఉండవు. సీతానగరం చూసి నెల రోజులైంది, నెల తర్వాత మళ్ళీ వచ్చినాం, నెల 20 రోజులు అవుతుంది. ఇప్పుడు స్నానం చేసుకుని శివుడి గుడికి వెళ్ళాలండి.
ఫోన్లు మాట్లాడతాడు ఫోన్లు మాట్లాడతాడు అనేది పాపం కనకమ్మ మామిడి చెట్టు కింద. ఇదే మామిడి చెట్టు. ఎందుకో మామిడి చెట్టు కూడా పాపం ఎర్రగా అయిపోయింది. ఎర్రగా అయిపోవాలా, చిగిరేస్తుంది. మామిడి చెట్టు ఇంట్లో ఉంటే మంచిదంట. ఇల్లు సూపర్ ఉంది. చర్చ్ గంట మోగలేదండి, ఇంకో 5 నిమిషాలు అయితే మోగుద్ది. కుర్చీలు బయట పెట్టినావు పాడైపోయినాయి చూడు. ఇదిగోండి కనకం ఇల్లు, సీతానగరం ఇల్లు ఇది. హైదరాబాద్ ఇంటికంటే సీతానగరం ఇల్లు బాగుంటుంది, ఫ్రీగా కూర్చొని తినడానికి. కాకపోతే ఇక్కడ ఎండలు ఎక్కువ అంతే, అంతా బాగుంటుంది. కనకమ్మ నీళ్లు లేక పాపం కరివేపాకు చెట్టు ఎండిపోయింది. పో, ఏం చచ్చిపోయినాయి? కరివేపాకు చెట్టు చనిపోయింది. నీళ్లు ఉన్నాయి కదా ఇంట్లో, ఎందుకు పోయిందంటావు ఇది? లోపల పచ్చగానే ఉంది చెట్టు, లోపల పచ్చగానే ఉంది. మరి నీళ్ళు ఎక్కువైపోయింది కనుక ఇది, నీళ్లు లేక కాదు. ఆహా, నీళ్లు ఉన్నాయి దీంట్లో. ఇదిగో కొంచెం చెట్టు పచ్చగా ఉంది, కొంచెం ఎండిపోయింది, నీళ్ళు ఎక్కువ ఇది ఎండిపోయింది. దీంట్లో కూడా నీళ్లు ఉన్నాయి. ఇది బాగానే ఉంది ఈ చెట్టు, ఇది కూడా ఎండిపోతుంది, నీళ్ళు ఎక్కువ ఎండిపోతున్నాయి. వీటికి మట్టి పోయాలి కనుక, నీళ్లు కాదు. మట్టి ఎక్కడ దొరికిద్ది? ఓ ఈ పొలాల్లోకి పోతే దొరుకుద్ది. ఒక సంచి తీసుకొచ్చి పోతే బాగుంటాయి మొక్కలు. ఇక్కడ కూడా దొరుకుద్ది మట్టి. ఓ సంచి చూడు, సగం సంచి మట్టి తీసుకొస్తా. ఓ సంచి చూడు, మట్టి తీసుకొస్తా. అవి నీళ్ళు ఎక్కువ పోయి అట్లా అయినాయి.
ఏంటి పడుతుంది?
నో. అయ్యో అయ్యో, ఇదేంది ఫోటో? అక్కడ ఉండే ఫోటో ఇక్కడ పడిపోయింది. ఎక్కడ? ఇక్కడదేనా ఇది? ఇక్కడదే.
తల స్నానం చేసి వచ్చాను, తర్వాత చేసి వచ్చాను.
చేసిరాప గుడికి పోదాం.
ఎన్ని గంటలు పోవాలి గుడికి?
ఇప్పుడే.
ఎప్పుడేనా?
ఇదిగో ఈ పేరమ్మ.
నువ్వు ఆడికి పోవడం, ఇడికి రావడం, పని చేసుకోవడం, ఇదే సరిపోతుంది.
ఈ పేరు.
Okay right. నువ్వు కొన్నదేనా ఇది?
ఆవిడ పెట్టారు సంతోషి మాత.
ఎవరు? ఓకే, ఇప్పుడు కట్టుకుంటావా గుడికి? Okay ready. ఈ బట్టలన్నీ ఏందో ఈ కుప్పలు.
ఇది వేసుకోండి లేకపోతే.
ఓ అమ్మ, ఇది కూడా కొరికిందిగా.
ఏది?
ఇగో ఈ డబ్బా డబ్బా కొరికింది ఎలక. మరి అంత పైకి ఎట్ట ఎక్కి కొరికిందో ఏమో.
ఏ డబ్బా?
ఇదిగో ఈ డబ్బా, అది కూడా కొరికేసింది.
అబ్బా,
అంత పైకి ఎట్ట ఎక్కి కొరికింది అది. అదిగో అంత పౌడర్ పడింది అక్కడ.
నాకు షర్ట్ కొంచెం వేడిగా ఉంటా.
వాటికి ఆకలి అయ్యి ఏది పడితే అది కొరుకుతున్నాయి.